అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం మీద, లడ్డూ ప్రసాదం మీద చంద్రబాబు నాయుడు గారు చేసిన అబండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిజ నిజాలు నిర్ధారణ కాకుండా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయిల్ ట్యాంకర్లు వచ్చినాయి, వాటిని చెక్ చేసిన బాధ్యత మీ ఎంప్లాయీస్ది, మీ యంత్రాంగాన్ని అది చెక్ చేసుకోకుండా ఎప్పుడో కాంట్రాక్టరు మీరు ఏర్పాటు చేశారు, ఆయన పంపించిన ట్యాంకర్లు జరిగిందని చెప్పేసి దేశ ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా దాన్ని రాజకీయానికి వాడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తాడు, మంచిని బుద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని పంచాయతీలు మరియు టౌన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అన్ని దేవాలయాల్లో చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఇట్లాంటి దుర్మార్గ కార్యక్రమాలు చేయకుండా, రాజకీయ దురుద్దేశంతో చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలు మంచి గవర్నెన్స్ ఇచ్చారు, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలని చెప్పేసి మంచిని బుద్ధిని ప్రసాదించాలని చెప్పి ప్రతి దేవాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దేవుని ప్రార్థించాలని చెప్పి మనస్ఫూర్తిగా కార్యకర్తలందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
జనార్దన స్వామి వరద గోవింద, కందపురి జనార్దన స్వామి వరద గోవింద, వెంకటేశ్వర స్వామి వరద గోవింద, గోవింద జనార్దన స్వామి వరద గోవింద, గోవింద వెంకటేశ్వర స్వామి వరద గోవింద.
మరి
మీరే చెప్పాల్సి వస్తుంది.
మరి
మీరే చెప్పాల్సి వస్తుంది.
ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్లు తయారీలో కల్తీ జరిగిందని చెప్పడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా అది మా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా చెప్పడం జరిగింది. దాని మీద రకరకాల విధంగా మాట్లాడటం, అన్ని రకాల చాలా దాని మీద ఒక పెద్ద చర్య చర్చ జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన నాయకులు, ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తిరుపతి పోయి ఈరోజు అక్కడ దర్శనం చేసుకోవాలన్నటువంటి సందర్భంలో దాన్ని అడ్డగించడం జరిగింది. అదేవిధంగా మన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మనల్ని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చారు. ప్రతి గుళ్ళో కూడా పూజలు జరిపి ఏదైతే మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పారో దానికి ప్రాయశ్చిత్తంగా మనము మా అన్ని గుళ్ళల్లో కూడా పూజలు చేసి మన ముఖ్యమంత్రి వర్యులకి మంచి బుద్ధి ప్రసాదించాలా, ఇలాంటి అబద్ధాలు చెప్పకూడదు, ఇలాంటివి చెప్పకుండా ఏదైతే వారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మనం భక్తులు, మనం అందరం భక్తులుగా, మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మనం ఈరోజు పూజలు నిర్వహించి ఆయనకు మంచి బుద్ధి ప్రసాది ప్రసాదించాలని చెప్పి మనం ఈరోజు పూజలు చేయటం జరిగింది. అది.
Please subscribe RAHULNEWS.